హాయ్ హలో అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు శరన్నవరాత్రి మూడవ అవతారం శ్రీ అన్నపూర్ణాదేవి గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల లోకపావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ.
దేవీ నవరాత్రులు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అలంకరణతో మన అమ్మవారు వచ్చేసారండి. సో ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహం ఎక్కడిదంటే భద్రాచలం పర్ణశాల దగ్గర అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయండి. సో ఆ విగ్రహం అన్నమాట అండి ఇది. మనం దర్శించుకుంటున్న అవతారం మూడవ రోజు అవతారం. అన్నపూర్ణ అనే పదం సంస్కృతం నుండి ఉద్భవించింది. అంటే ఆహారం మరియు పోషణను ఇచ్చేది అన్నమాట. అన్న అంటే ఆహారం లేదా ధాన్యాలు, మరియు పూర్ణ అంటే పూర్తి, పూర్తి మరియు పరిపూర్ణమని అర్థం అనమాట. పర్వతాల రాజు హిమవత్ కుమార్తెలలో దేవత ఒకరు అని నమ్ముతారు. కాబట్టి హిమాలయాలలోని అన్నపూర్ణ పర్వతానికి ఆమె పేరు పెట్టబడిందని నమ్ముతారు. అన్నపూర్ణేశ్వరి అమ్మవారు శివుని భార్య అయిన పార్వతీదేవి యొక్క అభివ్యక్తి. ఆరాధన, ఆహార నైవేద్యాలు హిందూ మతంలో చాలా ప్రశంసించబడ్డాయి. కాబట్టి అన్నపూర్ణాదేవిని ప్రముఖ దేవతగా పరిగణిస్తారు. భరతచంద్ర రేచే బెంగాలీ భాషలో రాసిన అన్నద మంగళ్ అనే పద్యంలో అన్నపూర్ణేశ్వరి ప్రశంసించబడింది. అన్నపూర్ణ సహస్రనామం, అన్నపూర్ణ శతనామ స్తోత్రాలు దేవతకు అంకితం చేయబడ్డాయి. అన్ని దానాల్లో కల్లా అన్నదానమే గొప్పది. ఇక ఆ తర్వాత మనం దర్శించుకోబోయేది నూజివీడులో కొలువైన శ్రీ కోట మహిషాసురమర్దిని ఆలయం.
భక్తులకు శనివారం శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. దసరాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నిత్యం విశేషమైన అలంకరణలు, ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు అమ్మవారిని దర్శించి ఆశీర్వచనం పొంది తరిస్తున్నారు. అమ్మవారి దర్శనం కోసం భక్తులకు దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది.
ఇక ఆ తర్వాత మనం దర్శించుకోబోయేది శరన్నవరాత్రి మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో ఉన్న విజయవాడ కనకదుర్గ అమ్మవారిని.
సాక్షాత్ పరమశివుడికే ఆహారాన్ని భిక్ష వేసిన కాశీ అన్నపూర్ణ ఆలయం గురించి ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాలి. అసలు కాశీలో అన్నపూర్ణాదేవి ఎలా ఆవిర్భవించిందో మీకు తెలుసా?
కాశీ లేదా వారణాసి అంటే అందరికీ గుర్తొచ్చే విషయాలు పవిత్ర గంగానది, కాశీ విశ్వనాథుడు. వీటితో పాటు అతి ముఖ్యమైన మరో ప్రదేశం కూడా ఇక్కడ ఉంది. అదే కాశీ అన్నపూర్ణ ఆలయం. ఇక్కడ ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించరు. అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలందుకుంటున్నారు. ఈ భూమిపై మానవులు బ్రతకడానికి తిండి, నీరు ఎంత ముఖ్యమైనవో అందరికీ తెలిసిందే. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుంది. ప్రజలకు ఇక్కడ ఎప్పుడూ సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది. కాశీ విశ్వనాథ్ ఆలయానికి సమీపంలో విశ్వనాథ్ గలీలా దశశ్వమేధ్ రోడ్డులో అన్నపూర్ణ ఆలయం ఉంది. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాలు, పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకుని భిక్ష పాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికీ భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క బంగారు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని దీపావళి తరువాత మరుసటి రోజు వచ్చే అన్నకూట్ పండుగలో సంవత్సరానికి ఒకసారి భక్తుల దర్శనం కోసం ఉంచుతారు. ఇతర రోజులలో అన్నపూర్ణ ఆలయ గర్భగుడిలో అమ్మవారి విగ్రహం ఇత్తడి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో నిర్వహించే అన్నకూట్ ఉత్సవాన్ని వీక్షించేందుకు అనేక ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. వారికి ఇక్కడ ప్రత్యేక నాణేలను కూడా పంపిణీ చేస్తారు. కాశీలో ప్రజలు ఎవరూ ఆకలితో ఉండకుండా అన్నపూర్ణాదేవి చూసుకుంటుందని భక్తుల విశ్వాసం. భక్తులు కాశీ విశ్వనాథ్ ఆలయాన్ని దర్శించుకున్న తరువాత అన్నపూర్ణ ఆలయానికి వెళతారు. ఇక్కడ వంటగది, భోజనశాల చాలా మెరుగ్గా నిర్వహించబడతాయి. స్వచ్ఛంద సేవకులు భక్తులను ఆహారాన్ని పంపిణీ చేస్తారు. దీపావళి మరియు అన్నకూట్ పండుగ సమయంలో వారణాసిలోని అన్నపూర్ణాదేవి ఆలయ సందర్శన ఎంతో అద్భుతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, ఈరోజైతే అన్నపూర్ణాదేవి మూడో అవతారం గురించి అయితే తెలుసుకున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tuned to Kushi sisters. Bye bye.